2007లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు పేదలకి ఈ భూములు ఇచ్చారు. ఈ భూములు మేము సాగు చేస్తుంటే ప్రతిసారి ఎవరో ఒకళ్ళు అడ్డం తగిలి ఈ ఇప్పుడున్న స్థానికంగా చిలకలూరుపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారు కొంత ఈ గ్రానైట్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ఈ భూములు మొత్తం మైనింగ్ శాఖ మైనింగ్ వాళ్ళకి అమ్మాలని చూస్తున్నారు. ఈ భూముల కోసం మేము వస్తుంటే రైతుల కోసం పోరాడుతున్న చింతా సాంబయ్య మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఈ మా భూములు మాకు కావాలని రేపు మేము ధర్నా కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేయబోతున్నాము. మా రైతుల కోసం పోరాడుతున్న చింతా సాంబయ్య గారి మీద అక్రమ కేసులు ఎత్తివేయాలి.
ఇంకా కొంతమంది కూడా ఉన్నారు కూడా
ఇంకా మరి కొంతమంది తప్పుదోవ పట్టించారు.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు కేసు పెట్టించారు.
ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో అట్లాగనే చిలకలూరుపేట మండలంలో బొప్పూడి, రాజాపేట, ఎడవల్లి, అట్లాగనే మరి మురికిపూడి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈ సరౌండ్స్లో ఒక 87 మంది రైతులకి, నిరుపేద రైతులు అందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళే.
పలు గ్రామాల్లో.
వీళ్ళకి 2007, 2008 సంవత్సరాల్లో పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళంతా కూడా సాగు చేసుకునేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో గ్రానైట్ ఉందనేటువంటి ఒక దురాలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ, ఇంకా పక్కన ఉన్నటువంటి మురికిపూడిలో ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మరి వీళ్ళంతా కలిసి వేరే తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటి, గతంలో మైనింగ్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళతోటి, వాళ్ళందరితో కూడా కుమ్మక్కయ్యి ఈ భూములు మొత్తం కూడా తహసీల్దార్ గారితో కలిసి ఆమెతోటి, ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి చేయిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి తహసీల్దార్ గారిని అడ్డం పెట్టి తహసీల్దార్ గారు కూడా వీళ్ళతో కుమ్మక్కయ్యి ఈ భూములు మొత్తం కూడా లాక్కునేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా మరి ఒక 4-5 రోజుల క్రితం మరి ఇక్కడ చింతా సాంబయ్య అనేటువంటి రైతు మీద ఆయన పొలం దున్నించుకుంటా ఉంటే ఆ ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు. మరి పోలీస్ కేసు పెట్టించారు ఆయన మీద. ఆయన మరి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఉన్నాడు. పార్టీలు అనేటువంటి విషయం పక్కన పెడితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ మీద పితూరీలు చెప్పడం, వాళ్ళ మీద కేసులు బనాయించడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే మీకు ఏ రాజకీయాలైనా ఉండనివ్వండి, మీరు ఏదన్నా చేసుకోండి, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బియ్యం కార్డు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా పేదవాళ్లే. వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళ భూములు లాక్కొని మైనింగ్ చేసుకోవాలనేటువంటి ఆ ఆలోచన చాలా దురదృష్టకరం. ఒక 2 రోజుల క్రితం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మరి రైతులంతా కూడా కలిశారు. కలిసిన తర్వాత మరి ఎంపీని కలిసిన వెంటనే చింతా సాంబయ్య గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదా, ఆయన ఏమైనా పాకిస్తాన్కి ఎంపీనా? మరి ఎంపీని కలిశారనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఆయన మీద, మరి చింతా సాంబయ్య మీద, ఇంకొక రైతు మీద, ట్రాక్టర్ మీద, అట్లానే ఇంకొక అతను శ్రీహరి నేతల మీద కేసులు పెట్టారు. మంచి పద్ధతి కాదు. వీటికి ఆల్రెడీ హైకోర్టులో 87 మంది రైతులు కలిసి ఒక 5 రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. మరి రిట్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇంటీరియం ఆర్డర్ వచ్చింది. మరి 509 సర్వే నెంబర్ మీద కన్నేసినటువంటి తహసీల్దార్ గారు, అట్లాగనే మరి ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుడు, వీళ్ళంతా కూడా ఈ రాజకీయం చేయడం అనేది తప్పు. దీన్ని NAVATARAM PARTY నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతుల కోసం NAVATARAM PARTY ఎక్కడి వరకైనా వెళ్తుంది. ఈ పోరాటం ఆగదు. రైతుల భూములు రైతులకే చెందాలి. అయ్యా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఈ పొలాలు ఇస్తే మరి కొడుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ వేధింపులు రైతుల మీద ఆకపోవటం అనేది దురదృష్టకరమైనటువంటి విషయం. తక్షణమే ఈ భూముల్లో పెట్టినటువంటి తహసీల్దార్ పాతినటువంటి ఫ్లెక్సీలు తొలగించాలా, మీ దురాలోచనలు ఆపాలి. తహసీల్దార్ గారు కోర్టు ధిక్కరణ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తహసీల్దార్ గారిని సస్పెండ్ చేయాలి. కలెక్టర్కి కూడా చెప్తా ఉన్నాం, మీరు కూడా కోర్టు ధిక్కరణ ఎదుర్కొంటారు కలెక్టర్ గారు. అట్లానే సబ్ కలెక్టర్ గారికి కూడా కోర్టు ధిక్కరణ మరి తప్పదు. వీళ్ళ మీద కంటెంప్ట్ నోటీసులు కూడా వెళ్ళినాయి. కాబట్టి మీరు కనుక వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలు తొలగించి రైతుల సాగుకు కనుక సహకరించకపోతే మీ మీద పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదనేటువంటి విషయాన్ని కూడా NAVATARAM PARTY నుంచి తెలియజేస్తా ఉన్నాం.